బయటకు బయటకు వచ్చుకోవచ్చు అందరూ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. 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 కుంభహారతి. ఓం నమ శివాయ. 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 హర హర మహాదేవ శంభో శంకర హర. ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో
శంభో శంకర హర
మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ.
శంకర. జై. ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
ఫోన్ ఇది.
ఓం నమ శివాయ.
శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర శంకర. జయ జయ శంకర.
జయ శంకర
హర హర శంకర.
శంకర
జయ జయ శంకర.
శంకర
హర హర శంకర. జయ జయ శంకర.
శంకర జయ శంకర
హర హర శంకర. జయ జయ శంకర. హర హర శంకర. జయ జయ శంకర.
శంకర
హర హర శంకర. జయ జయ శంకర. హర హర శంకర. జయ జయ శంకర.
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో నందిః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నందిః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్.
మంత్రపుష్పానికి.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మాదిగో మే అస్తు సదాశివో. యో వేదాద్భుస్వర ప్రోక్తో వేదాంతే ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. శ్రీ దుర్గా మల్లికార్జున స్వామినే నమో నమః. సువర్ణదివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అందరూ కూడా ఒక అడుగు వెనక్కి జరిగి ప్రదక్షిణం చేయండి. కుడి చేతి వైపు నుంచి మూడు సార్లు. యాని కాని పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర.
శరణం మమ తస్మాత్ భావేన రక్ష రక్ష పరమేశ్వర పార్వతీశ్వర.
శ్రీ దుర్గామల్లికార్జున స్వామినే నమో నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. యథాశక్తి సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. శ్రీ సాష్టాంగ నమస్కారం చేయండి. ఉదసా శిరసా దృష్టిమనసా దశాంతః పద్భ్యాంగరాభ్యాంగర్ణాభ్యాంగణామోష్టాంగముచ్యతే సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి.
ఆడవాళ్ళు మోకాళ్ళ మీద, మగవాళ్ళు సాష్టాంగ నమస్కారాలు.
శబ్దమాఘ్రాపయామి, చామరాభ్యాంగీకయామి, నృత్యం దర్శయామి, దీపం శ్రావయామి, వాక్యం ఘోషయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్త రాజోపచార దేవోపచార శక్త్యుపచార భక్త్యుపచార పూజాం సమర్పయామి. యస్య స్మృత్యాత నామోక్యాత పూజాక్రియాదిషు యోనమ సంపూర్ణతామజాం సద్యోక్తేతమచ్యుతం. అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం పరమేశ్వర పూజితము మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనేన సంకల్పిత అన్యోన్య బ్రాహ్మణ భక్తజన సహాయేన భస్మాభిషేచన పూర్వక అర్చన పూజనేన భగవాన్ సర్వాత్మకః ఏతత్ఫలం పరమేశ్వర అర్పణమస్తు.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయ సంకల్పిత అన్యోన్య బ్రాహ్మణ భక్తజన సహారేణ భస్మాభిషేచన పూర్వక అర్చన పూజయేన భగవాన్ సర్వాత్మకః ఏతత్ఫలం పరమేశ్వర అర్పణమస్తు.
త్రయంబక మహాదేవ త్రాహి మాం శరణాగత జన్మ మృత్యు జరారోగైః పీడితం కర్మబంధనైః శ్రీ దుర్గామల్లికార్జున స్వామినే నమః.
త్రయంబక మహాదేవ పాహి మాం శరణాగత జన్మ మృత్యు జరారోగైః పీడితం కర్మబంధనైః శ్రీ స్వామినే నమః.
మమ నమస్కారాన్ సమర్పయామి.
మమ నమస్కారాన్ సమర్పయామి.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర శ్రీ దుర్గామల్లికార్జున స్వామినే నమః.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర శ్రీ దుర్గామల్లికార్జున స్వామినే నమః.
అపరాధ నమస్కారాన్ సమర్పయామి.
అపరాధ నమస్కారాన్ సమర్పయామి.
అందరూ కూడా లెక్కలు వేసుకొని ఈ యొక్క గోత్రము పేరు చెప్పి నమస్కారం చేసుకోండి. కరచరణకృతం వా కర్మ వా కాజజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితమవిహితం వా సర్వమేతత్ క్షమస్వ శివ శివ కరుణాబ్ధి శ్రీ మహాదేవ శంభో.
హర హర మహాదేవ శివ.
హర నమః పార్వతీపతయే.
పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర భవానికి జై.
శంభో శంకర. భోలా శంకర భగవాన్ కి, మల్లికార్జున భగవాన్ కి, భవానీ మాతా కి, నందీశ్వర భగవానికి, గణేశ భగవానికి, సుబ్రహ్మణ్య భగవానికి, దుర్గా భవానీ మాతాకి.
జై. జై.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. గోవిందా. మాస శివరాత్రి రోజు చక్కగా ప్రదోషకాలంలో స్వామివారికి bhasmabhishekam పూర్తి చేసుకున్నాము. చక్కగా భక్తులందరూ కూడా ఎంతో సహాయ సహకారాలతో ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాము. అందరూ కూడా స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలని, భస్మముని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.
అప్పటి నుంచి ఆడున్నావా? ఇక్కడికి రావచ్చు కదా.
స్వామివారి యొక్క భస్మ ప్రసాదాన్ని ఎల్లుండి ఇస్తారు.
చూసారు కదండి,
కళ్యాణం రోజు అందరికి ఇవ్వడం జరుగుతుంది.
చూసారు కదండి శ్రీ గంగా సమేత దుర్గా మల్లికార్జున స్వామివారి దేవాలయంలో కార్తీక మాసం మాస శివరాత్రి సందర్భంగా జరిగినటువంటి ప్రదోష కాలంలో నుంచి మొదలైనటువంటి ఈ bhasmabhishekam అత్యంత సుందరంగా అందరూ చూసే విధంగా జరిగింది. అందరూ ఇప్పుడు చూసే ఉంటారు. అదే విధంగా ఇప్పుడు ప్రసాద వితరణ జరుగుతుంది. తదనంతరం భస్మాభి ప్రసాదాన్ని ఇస్తారు కొంతమందికి, మరి కొంతమందికి వీలైన వారు ఇక్కడ మూడు రోజులు కూడా కార్యక్రమం అనేది జరుగుతుందండి. రుద్ర హోమాలు జరుగుతున్నాయి. మూడు రోజుల అనంతరం కూడా స్వామివారి కృపకు పాత్రలు కాగలరు అని చెప్పి ఆ రోజు అయితే మూడు రోజులు చేసినటువంటి విశేషం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ రోజు ఇస్తారు. సో వీడియో చూసారు కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ బంధుమిత్రులందరికీ.
నిన్ను విడచి ఉండలేనయా,
అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఎనేబుల్ చేయండి.
నిన్ను విడిచి ఉండలేనయా,
మరో మంచి ఆధ్యాత్మిక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.
నిన్ను విడిచి ఉండలేనయా, నిన్ను విడచి ఉండలేనయా.
స్వస్తి.